A P శాసనసభలో సంఖ్యాబలం లేనందున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా రాదని తెలిసి కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పీకర్కు లేఖ వ్రాయడం విడ్డూరంగా ఉందని మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నాయకులు దాడి వీరభద్రరావు ఆక్షేపించారు. గురువారం అనకాపల్లి పట్టణంలోని డీవీఆర్ కార్యాలయంలో దాడి మీడియా సమావేశంలో మాట్లాడుతూ చట్టసభల్లో ఆనవాయితీలకు, సభాపతి ఇచ్చే రూలింగులకు సభా నియమాలతో సమానంగా ప్రాధాన్యత ఉంటుందని పేర్కొన్నారు. మొట్టమొదటి లోక్సభ స్పీకర్ దాదాసాహెబ్ జీవి మవలంకర్ పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రతిపక్ష నాయకుని గుర్తింపునకు నిబంధనలు ప్రకటించారని దాడి తెలిపారు. అధికార పార్టీ తర్వాత అత్యధిక సంఖ్య ఉన్న ప్రతిపక్ష పార్టీకి అధికారిక హోదా ఇవ్వాలని, అది కూడా మొత్తం సభ్యుల సంఖ్యలో పది శాతానికి తక్కువ కాకుండా సభ్యులుండాలనే విధాన నిర్ణయాన్ని అమలు చేశారని దాడి చెప్పారు. అప్పటి నుంచి డెబ్బై రెండు సంవత్సరాలుగా పార్లమెంటు ఉభయ సభల్లోనూ, దేశంలోని అన్ని రాష్ట్ర శాసనసభలు, మండళ్లలోనూ ఇదే విధానం కొనసాగుతుందన్న విషయం తెలియనట్టు జగన్ నటించడం విచారకరమని దాడి అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబుకు ప్రతిపక్ష హోదా తొలగించాలనే దురుద్దేశంతో ఇరవై మూడు మంది సభ్యులున్న తెలుగుదేశం సభ్యుల్లో కొందరిని ఖరీదు చేసి పదహారు మంది సభ్యుల కంటే తక్కువకు కుదించి పది శాతం కంటే తక్కువకు తీసుకురావాలని జగన్ ప్రయత్నించలేదా? దేవుడు స్క్రిప్ట్ రాసి ఇప్పుడు పది మందిని మాత్రమే జగన్కు తోడిచ్చాడని అన్నారు. జగన్ చెప్పినట్టుగా గతంలో లోక్సభలో ఉపేంద్రకు గాని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో పి జనార్దన్ రెడ్డికి గాని ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని దాడి వీరభద్రరావు గుర్తు చేశారు. ప్రస్తుతం దేశం మొత్తం మీద ఢిల్లీతో కలిపి ఏ సభలోనూ పది శాతానికి తక్కువ సభ్యులున్న పార్టీకి ప్రతిపక్ష హోదా లేదని చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి డెబ్బై ఏడు వరకు, పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై తొమ్మిది వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా పది శాతం సభ్యులు లేనందున లోక్సభలో ఇరవై ఆరు సంవత్సరాలు ప్రతిపక్ష హోదా ఏ పార్టీకి దక్కలేదని అన్నారు. మినహాయింపు ఇమ్మని కొన్ని పార్టీలు ఆందోళన చేసినప్పటికీ ఆ నిబంధన సడలించలేదని దాడి చెప్పారు. పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీకి ఇప్పుడు లోక్సభలో ఆ హోదా దక్కిందని చెప్పారు. జగన్కు చట్టసభలపై విశ్వాసం లేదని, ప్రతిపక్ష నాయకునిగా గాని ముఖ్యమంత్రిగా గాని ఉన్నప్పుడు ఏనాడైనా సభల్ని సవ్యంగా నడిపించారా అంటూ జగన్కు దాడి కొన్ని ప్రశ్నలు సంధించారు. మీరు చంద్రబాబుని సభలో ఎప్పుడైనా మాట్లాడనిచ్చారా? శాసనసభను బూతుల సభగా మార్చింది జగన్ కాదా? సెక్రటేరియట్కు ఎప్పుడైనా వెళ్లారా? మీ మంత్రులు గాని ఐఏఎస్లు గాని ఐదు సంవత్సరాలు సెక్రటేరియట్ ముఖం చూశారా అని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని దాడి వీరభద్రరావు తూర్పారబట్టారు. ఇప్పటికైనా ప్రజలిచ్చిన తీర్పును ఈవీఎంల పేరుతో జగన్ తప్పు పట్టకుండా, వంకలు పెట్టకుండా సభకు వచ్చి హుందాగా ప్రవర్తించాలని జగన్కు ఆంధ్రప్రదేశ్ శాసన మండలి మాజీ ప్రతిపక్ష నేత దాడి వీరభద్రరావు హితవు పలికారు.